మా గురువు మా గురువు
అందరికీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మన టెన్త్ అయిపోయింది రెండు వేల నాలుగులో, నేను సూరత్కి వెళ్ళింది రెండు వేల ఆరులో. రెండు వేల ఆరు నుంచి ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే పద్దెనిమిది ఏళ్ళు రా. నేను సూరత్ పోయి పద్దెనిమిది ఏళ్ళు అవుతున్నా, ఇంతవరకు ఒక్క ఫ్రెండ్ కూడా కాలేదు నాకు అక్కడ. ఎందుకంటే మీరే నాకు ఫ్రెండ్స్ అక్కడ. ఎందుకంటే ఆ లైఫ్ అంతా వేరే ఉంటుంది అక్కడ. తెలుగు వాళ్ళు ఉండరు చక్కగా, గుజరాతీలు, మరాఠీలు సంథింగ్ అంతా వెరైటీ ఉంటుంది, లైఫే వెరైటీ ఉంటుంది అక్కడ. కానీ ఆ లైఫ్ కూడా తట్టుకుని నేను అక్కడ బతుకుతానా, నాకు అవసరం కాబట్టి అట్లా. సో నేను వచ్చింది ఎందుకంటే పది పన్నెండు వేలు ఖర్చు పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చినా నేను మీ అందరినీ కలవాలి కదా చూడాలని. ఎందుకంటే మళ్ళీ ఉంటానో ఉండనో, కలుస్తున్నా కలవను మిమ్మల్ని అందరినీ. ఇంతకుముందు కూడా పాట పెట్టినప్పుడు ఆ పాప డ్యాన్స్ చేస్తే నాకు రోమాలు అయితే నిక్కింది ఆ పాట, ఎన్టీఆర్ పాట, ఎక్కడో పుట్టి ఎక్కడో ఇప్పటికీ రోమాలు ఎక్కుతా మాట్లాడతారు నాకు. మీ అందరు చూడాలని అందుకే నేను వచ్చిన పైసలు ఖర్చు పెట్టుకుని మరి వచ్చిన. మీరు ఇక్కడ పైసల సమస్య కాదా అని మీకు ముందే చెప్పిన మెసేజ్ కూడా పెట్టినాం, కానీ ఎవరు వినట్లేదు, రాలేదు. ఇంకోటి ఏంటంటే మనం సాధారణ టీచర్ పిలుద్దాం అనుకున్నాం, కానీ ఇంతమందిని ముంగట పిలిస్తే మన పరువు వద్దని పిలవలేదు. నెక్స్ట్ టైం మంచిగా ప్లాన్ చేసుకుందాం. గ్రూప్లో మెసేజ్ పెడితే రెస్పాండ్ అవ్వండి రా, వస్తా రాను సత్తా బతుకుతా ఏదో ఒకటి చెప్పండి రా. ఫోన్ చేస్తే కొందరు ఎత్తండి రా, రే ఏడ్రాడు ఏడు ఈడే ఫోన్ చేస్తే ఎత్తరా, నాకు నీ కాదు మొక్కుతారా బాబు, అర్థమైందా? నాటదా? ఇంకోటి ఏంటంటే ఇప్పటికైతే ఓకే, ఈ మాత్రం చూసినా నాకు కొంచెం హ్యాపీగా ఉన్నది. నెక్స్ట్ టైం మంచిగా గ్రాండ్గా ప్లాన్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్? ఓకే, అందరికీ bye.
Happy happy friendship day.
శిష్యుల నుంచి స్టార్ట్ అయింది సీనుగాడు. నేను ఫోర్త్ క్లాస్ వరకు ఉన్నాము. దాని తర్వాత మేము ఓన్లీ మంత్రాలు చదువుకోవడానికి చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళడం, ట్రైనింగ్ తీసుకొని ఒక ట్వెల్వ్ ఇయర్స్ అక్కడే ఉన్నా. ఇయర్లీ వచ్చినప్పుడల్లా ప్రతిసారి మన వాళ్ళని కలవడం, మన ఫ్రెండ్స్లో ఎవరెవరు కొత్తగా వచ్చారు వాళ్ళందరినీ కలవడం చేయడం అన్నీ చేసుకోవడం వల్ల కమ్యూనికేషన్ అనేది దొరికింది. ఇలా ఫ్రెండ్స్ తప్ప ఇంకొకరు ఎవరికి కూడా అంత కమిట్మెంట్ ఉండదు. కాబట్టి ఈ మన వాళ్ళు ఎవరు కలిసినా ఏం చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళ దాంట్లో కూడా నేనెవరో తెలియదు, వాళ్ళెవరో నాకు తెలియదు. అయినా కానీ జస్ట్ ఏం లేదు, మనం స్కూల్ ఫ్రెండ్స్ అనేది గుర్తుండిపోతుంది మామూలుగా. ఇంకా మామూలు బయట ఫ్రెండ్స్ అనేది కామన్గా చాలామంది ఉంటారు, కానీ స్కూల్ ఫ్రెండ్స్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంటే చాలా బాగుంటుంది అని. కాకపోతే ఏంటంటే నాకు కూడా చాలా వరకు హెల్ప్ చేసింది కూడా ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే మనం కొంతమంది చాలా వరకు ఒక ఇంట్లో మనం ఫంక్షన్ చేసుకుంటున్నామంటే ఇప్పుడు చాలా వరకు బయట వాళ్ళు కానీ లేకుంటే మనకి స్తోమత కానీ ఉన్నది. కానీ ఒక ten years fifty years back అయితే కనీసం మనకి ఏంటంటే బయట వాటర్ బాటిల్ కొనుక్కోవాలన్నా మన దగ్గర ఎవరి దగ్గర మనీ లేదు. అంటే మనమంతా కూడా ఎంతో కష్టపడి మన ఫ్యామిలీలు ఒక పూట తిని తినక ఉన్న ఫ్యామిలీస్ అందరి, ఇందులో మనం ఎవరు ఫీల్ అయ్యేది ఏం లేదు. మా ఇంట్లో మా ఇద్దరు రకాల పెళ్ళిళ్ళు చేసింది కూడా జస్ట్ ఫ్రెండ్సే. నేను ఖాళీగా నిల్చున్నా, మా అమ్మ వాళ్ళు కూడా ఏ పని చెప్పాలన్నా ఫ్రెండ్సే. శ్రీకాంత్ కానీ, సీన్ కానీ, అనీఫ్ కానీ, గణేష్ కానీ వీళ్ళందరూ అప్పుడు వీళ్ళే చేశారు మొత్తం. మా ఇంట్లో బంధువులందరూ కూడా మీ ఫ్రెండ్సే గొప్ప అనేలాగా చేశారు. అందుకనే ఫ్రెండ్స్ అంటే నాకు చాలా ఇష్టము. బంధువుల కంటే ఫ్రెండ్స్ని ఎక్కువ నమ్ముతాను. ఫ్రెండ్స్కి ఏమైనా ఇబ్బంది ఉందంటే వెంటనే వెళ్ళి చేయడం జరుగుతుంది.
ఇలానే మనం కూడా ఇప్పుడు మామూలుగా కలవడము, ఫోన్ మాట్లాడడం కాకుండా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఇబ్బంది కానీ ఏదున్నా కానీ ఫ్రెండ్స్కి చెప్తే కనీసం మన వాళ్ళు ఎనభై మందిలో ఎనిమిది మంది వచ్చినా చాలు, ఎక్కువ మంది అవసరం లేదు. ఇంట్లో ఇవాళ మా ఇంట్లో ఫంక్షన్ ఉన్నది, చలో ఎవడు ఖాళీ ఉంటే వాడు వస్తాడు, కానీ చెప్పడం మన బాధ్యత, ఒకసారి చెప్పుకోవాలి. అది ప్రాబ్లం ఉన్నా ఆనందం వచ్చినా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ, ఇప్పుడు నేను చాలా వరకు కూడా మన వాళ్ళు ఎవరైనా బ్లడ్ కోసం ఫోన్ చేసినా హాస్పిటల్ విషయం అన్నా కానీ నేను సీనియర్ ఫోన్ చేస్తా, అరే మన వాళ్ళు వస్తున్నారు చూసుకో అంటే వాడు కేవలం మన ఫ్రెండ్సే చెప్పారు కదా, వాడు ఎవడైనా కానీ వచ్చినవాడు ఎవడు వాడు సంబంధం లేదు, చెప్పిన వాడు ఎవడు మన స్కూల్ ఫ్రెండ్ కాబట్టి చేయాలి. అలాగా మన దాంట్లో మళ్ళీ ప్రతి ఒక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క ఫీల్డ్లో ఉన్నాడు, అందరు ఎవరు విడివిడిగా ఏం లేరు. కావాలనుకుంటే ఇప్పుడు ప్లంబర్ దగ్గర నుంచి ఇంట్లో నామూష ఏం లేదురా, అందరికి చెప్తున్నా, నేనేదో ఒక చిన్న పని చేస్తున్నా పెద్ద పని. ఇప్పుడు వీడున్నాడు ఒకటే షాప్ కిరాణం చాక్లెట్లు అవన్నీ అమ్ముకుంటూ వాడు అందులో బయటికి రాడు, వాడికి అది ఏం తెలుసా పెద్ద షోరూమ్ అది, కనీసం టాటా బిర్లా కాడని ఒక గంట ఖాళీగా ఉంటాడు, వీడు ఉంటాడు, వీడు అసలుకే ఉంటాడు. అరే బయటికి పోదాం రా అంటే ఏ షాప్లో ఎవరు లేరురా, మరి ఇంట్లో ఇద్దరు ఉన్నారు కదరా, ఏ, నేను లేని నడవదురా. అందులో వీడు అనుకునే నాలుగు లేస్ ప్యాకెట్లు నాలుగు చాక్లెట్లు, దానికి వీడికి ఖాళీ లేడు. అట్లా ఎవడు బిజీ వాడుకుంటుంది. ఎప్పుడైనా కలుద్దాము అన్నప్పుడు రెస్పాన్స్ అయ్యి చక్కగా కలుసుకుందాం. ఇక్కడే అని కాదు, ఒక ఏదో పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కలుసుకోవడం అని కాదు, మీకు ఎప్పుడు ఖాళీ ఉన్నా కానీ ఫోన్ చేయండి, కలుద్దాం, చేద్దాం. మీ ఇంట్లో ఎటువంటి ఏదైనా వాస్తు ప్ర- పూర్వకంగా కానీ ఏదైనా పూజ లాంటివి ఉంటే నాకు చెప్పండి, ఫ్రీ ఫ్రెండ్స్ అందరికి ఫ్రీ. అలాగే ఇంకా నాకు పెళ్లి కాలేదు, మంచి సంబంధాలు ఉంటే చూడకండి, నేను హ్యాపీగా ఉందాం అనుకుంటున్నాను, నేను హ్యాపీగా ఉందాం అనుకుంటున్నాను, అందుకే మ్యారేజ్ జోలికి వెళ్ళట్లేదు. ఓకే, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇంకెవరు ఉన్నారా మాట్లాడేటోళ్ళు?
నేను మాట్లాడద్దారా? నేను మాట్లాడద్దారా?
అరే నిన్ను మర్చిపోయావా?
ఎవడో తీయరు, ఎవడో ఒకటి తీయరు వీడియో.
శ్రవణ్ గుర్తు చేసింది కాబట్టి నాకు గుర్తొచ్చింది. దాదాపు మేము నేను ఒక ఫోర్టీన్ టైమ్స్ ఇచ్చాను బ్లడ్. ఎవరి ద్వారా? గణేష్ ద్వారా. గణేష్ మా గ్రూప్ అంతా మన క్లాస్మేట్స్లో ఉన్న వాళ్ళందరూ లిస్టు తయారు చేసి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన సర్కిల్లో కానీ బయట కానీ, అరే ఫలానా పర్సన్కి ఏ పాజిటివ్ కావాలట, పర్సన్కి ఏ నెగిటివ్ కావాలట, ఈ విధంగా ప్రతిసారి ఎవరెవరు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా రిమైండ్ చేసేవాడు. ఆ రిమైండర్ని తీసుకొని గ్రూప్లో ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్, తను ఒక ఎయిటీ మెంబర్స్ ఇట్లా యాడ్ చేసి చాలా మందికి హెల్ప్ చేసినాం. వారు ఎవరో తెలియదు మాకు, కానీ బ్లడ్ అనేది మేము చాలాసార్లు డొనేట్ చేసినాం. దానికి మన గణేష్ ఏ విధంగా అయితే గ్రూప్ తయారు చేసిండో అదే విధంగా మనం ఇప్పుడున్న ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళందరూ చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరు ఏదో విధంగా సహాయం చేస్తాము, కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇట్లా కమ్యూనికేషన్ ఇచ్చేది గణేష్ మాత్రం మంచిగా సన్మానం చేద్దాం ఇప్పుడు. ఎందుకంటే ప్రతిసారి ప్రతిసారి ఎవరు ఏ ప్రాబ్లం ఉండండి మన సాగర్, సాగర్కి యాక్సిడెంట్ అయింది, కాలు విరిగింది. విరిగితే తన గ్రూప్లో అరే మనం తోచినంత సహాయం చేద్దాం, ఫైవ్ హండ్రెడ్ కావచ్చు, థౌజండ్ కావచ్చు అని చెప్పి కాంట్రిబ్యూషన్ తీసుకొని ఒక థర్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చినాం మనం. ఈ విధంగా సేవా కార్యక్రమాలు అని కాదు, బయట వాళ్ళ కాదు, మన సర్కిల్లో వచ్చినాం. అనీఫ్ అనీఫ్కి దాదాపు వాళ్ళ నాన్న వాళ్ళ మమ్మీ హెల్త్ బాగాలేదని చెప్తే, వాళ్ళ పాపకు హెల్త్ బాగాలేదని చెప్తే టూ టైమ్స్ ఇచ్చినాం అమౌంట్. అది ఎంతనో తెలియదు, సరే thirty thousand fifty thousand two times ఇచ్చినాం. మనిషికి రెండు వేలు వెయ్యి రూపాయలు ఇట్లా కాంట్రిబ్యూషన్ చేసుకొని ఇచ్చినాం. ఇట్లా చాలా మందికి. ఎందుకంటే మన బ్యాచ్ని, మన ఫ్రెండ్ సర్కిల్ని కాపాడుకోవాలంటే ఇది మంచి రిలేషన్షిప్, మంచి గ్రూప్ తయారు చేసుకొని అందులో అందరం యాడ్ అవుదాం, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పుకుందాం, ఏ సమస్య ఉన్నా క్లియర్ చేసుకుందాం, ఏ విధమైన హెల్ప్ అని. ఇప్పుడు నేను చెప్పినట్టు శ్రవణ్ కావచ్చు, మన శ్రీను కావచ్చు, మన సంతు కావచ్చు, అనిల్ కావచ్చు. అనిల్ దగ్గర నేను two times three times gold చేయించుకున్నా. ఇట్లా ప్రతి ఒక్కరు మన సర్కిల్లో ఉన్నారు, వాళ్ళందరినీ మనం ఉపయోగించుకోవాలి. బయట వాళ్ళకు ఏమైనా ఇస్తున్నామా మనం? బయట వాళ్ళకు వాళ్ళకి చేసే సహాయం ఏదో మన సర్కిల్ వేసుకుందాం. మన దాంట్లో ఉన్నారు కదా చేసేవాళ్ళు, అదే వృత్తి చేసేవాళ్ళు. ప్లంబింగ్ కావచ్చు, ఏ వర్క్ అయినా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నా అన్నాడు అంజీ. తను మేము రెగ్యులర్ కలుస్తూ ఉంటాం, టచ్లో ఉంటాం. తన ప్రాబ్లం వచ్చినప్పుడు తను చా- చాలాసార్లు నాకు హెల్ప్ చేసింది, తను నేను హెల్ప్ చేసినాం. ఇట్లా ఏంటంటే కమ్యూనికేషన్ ఉంటే మనం ఒకరికొకరు సమ సమస్యలు ఉంటే పరిష్కారం అవుతాయి. మాట సాయంతో అవుతాయి. కొన్ని డబ్బు సాయం అవసరం లేదు, డబ్బు సాయం కూడా చేసినామని చెప్తున్నాం. ఎందుకంటే అంతా మనమే అనే ఫీలింగ్ ఉంది. బయట వాళ్ళు ఎవ్వరు మనం సర్కిల్లో లేము. సురేందర్ని నేను టూ థౌజండ్ లెవెన్ అంటే టూ థౌజండ్ థర్టీన్లో ఒక చిన్న పని మీద మెట్పల్లికి వెళ్ళాను. మెట్పల్లి దగ్గర తను వాళ్ళ విలేజ్, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను భోజనం చేసిన. వాళ్ళ అమ్మ మా కొడుకు అని చెప్పి తనతో సమానంగా కూర్చోబెట్టి నాకు భోజనం పెట్టింది. ఆ విషయం నాకు ఎందుకు గుర్తుందంటే వాడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాడు కాబట్టి గుర్తొచ్చింది. ఇట్లా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శ్రవణ్ కావచ్చు, మేము కావచ్చు, గణేష్ కావచ్చు, ప్రతిసారి కరీంనగర్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లోనే తింటా. ఏంటంటే రిలేషన్షిప్ నా అనే ఫీలింగ్ ఉంది కాబట్టి మనందరం కలిసి ఉన్నాము. ఇది కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత చిన్నగా ప్లాన్ చేసుకొని ఫ్యామిలీస్ తోటి, మీ ఫ్యామిలీస్ తోటి, పిల్లలతోటి, మా ఫ్యామిలీస్ తోటి, మా పిల్లలతోటి అందరం కలిసి మంచి గ్రాండ్ సక్సెస్ చేద్దాం టూ ఇయర్స్కి ఒకసారన్నా. ఎందుకంటే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మాట్లాడుకుంటే పోతాయి, బాధలు చెప్పుకుంటే పోతాయి. ఇది మాత్రం నిజం. ఎందుకంటే ఎవరో వచ్చి మన ప్రాబ్లం సాల్వ్ చేసుకోరు, మనది మనం చేసుకోవాలి, మన ఫ్రెండ్స్ మనం చేసుకోవాలి. భాస్కర్
ఇప్పుడు ఇరవై రైలు
ఫ్రెండ్స్, ఎందుకంటే బయట కమ్యూనికేషన్ సలహాలు ఇచ్చే వాళ్ళు లేరు, మాట సాయం చేసే వాళ్ళు కూడా లేరు, డబ్బు సాయం అస్సలు లేరు. ఏదున్నా మనము మనం అనుకునే వాళ్ళే చేస్తారు.
మనం మనం చేసుకోవాలి.
రిలేషన్షిప్స్ ఒకళ్ళు ఎదుగుతుండ్రు అంటే కింది దిగుదాం, లాగుదాం, వాళ్ళు తొక్కేద్దామనే ఉంది. ఫ్రెండ్ సర్కిల్ మాత్రం కాపాడుకుందాం. కాపాడుకుంటే సినిమాల్లో చూస్తున్నాం, అవి సినిమాలే కాదు, నిజ జీవితంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఒకరినొకరం సహాయం చేసుకొని ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ చేసుకుందాం. Thank you friends. అరే భాస్కర్, దా దా దా.
అరే నేను అందరికి ఒకటే విషయం చెప్తున్నా, ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా చెప్పకపోతే తర్వాత తెలిసిందనుకోరి, అది ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఇంటికి వచ్చి ఆడోళ్ళైతే తిడతా, మొగోళ్ళైతే కొడతా, ముందే చెప్తున్నా. చాలామంది కూడా వీడు సీన్గాడు ఇల్లు కట్టుకున్నాడు, వాడు రెండు ఫ్లోర్లు, వాడు సెటిల్ అయ్యిండు, వాడు పిలిచాడు. ఇంకోటి ఉన్నాడు, వాడు ఇల్లు కట్టుకున్నాడో తెలియదు, వాడు ఏమైందో తెలియదు, వాడు ఎటు పోయిండో తెలియదు, ఎవరో కాదు శ్రీధర్ గాడు. బ్యాచ్ మొత్తం ఫోన్ చేసినా ఎత్తాడు. రెస్పాన్స్ అవ్వండి, ఏది జరిగినా కానీ చెప్పండి ముందుగానే. ఎవ్వడు చెప్పలేని తెలిసినా కానీ నడి రోడ్డు మీద ఉన్నా కానీ ఖచ్చితంగా తన్నులు తింటారు రా, మీరైతే తిట్లు తింటారు. ముందే చెప్పిన పక్కోళ్ళు ఎవరు, మాకు అన్ని హక్కులు ఉంటాయి. ఇది ఒక ఫ్యామిలీ అని కాదు, ఫ్రెండ్స్ అన్నప్పుడు తిట్టుకోవడము కొట్టుకోవడం అన్నీ మన అన్ని హక్కులు ఉంటాయి కాబట్టి అంటారు. అరే వాడు నన్ను పది మంది ముందు అన్నారు రా అనే ఫీలింగ్ లేదు నాకు కూడా. మీరు నన్ను అన్నా నేను ఫీల్ అవ్వా, కొట్టినా ఫీల్ అవ్వా, అదే ఫీలింగ్లో ఉండండి అందరు. ఇగో మన భాస్కర్ గాడు ఇప్పుడు కొత్తగా ఒకటి ల్యాబ్ పెట్టుకున్నాడు. ఇందాక మనం అనుకున్నాం చూసాం ఆ బ్లడ్ గురించి. ఆ బ్లడ్ గురించిలో ఒక గ్రూప్ పెట్టుకుంటే వీడు అన్నిటికీ హెల్ప్ చేస్తాడు టోటల్గా. కాబట్టి దానికి ఒక గ్రూప్ పెట్టుకుందాం. మన వాళ్ళ దాంట్లో ఎవరికి హెల్త్ ఇష్యూ ఉన్నా అంటే అయ్యో ఫ్రెండ్స్ మనకేం కాదు, మన ఇళ్ళల్లో ఫ్యామిలీలో కానీ ఎవరికైనా ఇటువంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే కనుక ఈ ఆ గ్రూప్లో పెడితే వాడు చూసుకుంటాడు. వాడు అదే ల్యాబ్ కాబట్టి వాడు మొత్తం చూసుకుంటాడు. మనవాడు కాసేపు మాట్లాడినాక మనం మాట్లాడదాం. నువ్వేం చేస్తావు, నీ పేరేంది, నీ భార్య పేరేంది, పిల్లల పేరేంది, ఎంతమంది భార్యలు చెప్పాలి.
ఇంతమంది భార్యలు ఒక్కొక్కటి లేకెడతాను ఇక్కడ.
హాయ్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ.
నేను హ్యాపీగా ఉన్నారా? ఎవడరా ఇక్కడ హ్యాపీగా ఉన్నాడు పెళ్ళైనాడు?
ఇది ఇది మాత్రం కరెక్టేరా.
అరే అమీరుద్దీన్ గారు హ్యాపీగా ఉన్నాను రాత్రి ఐదు నిమిషాలు కాలేదు పక్కకు పోయి మాట్లాడుతున్నాడు. ఆగే వస్తానే.
మాట్లాడు మాట్లాడు.
అయితే నాకు ముగ్గురు పిల్లలు. మా మిస్సెస్ పేరు వనిత, మా మామయ్య కూతురే. అయితే నేను విలేజ్లో ఉంటాను ఇప్పుడు ప్రజెంట్. ఒమేగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ల్యాబ్ ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. ఒక పాప, బాబు, టూ ఇంకొక లాస్ట్ పాపనే మళ్ళీ. అయితే యాక్చువల్లీ ఏంటంటే మా మామయ్య వాళ్ళకు మగపిల్లలు లేరని మేనమామ కదా అని చెప్పి ఇంకా లాస్ట్ ఇంకో బాబు అయితే ఇద్దామని ప్రయత్నంలో దానికోసం అది చేసిన.
వెరీ గుడ్ వెరీ గుడ్.
కానీ బట్ ఏంటంటే ఇక అనుకోకుండా పాపనే అయిపోయింది.
మళ్ళీ
కానీ ఓకే ఫ్రెండ్స్, అందరూ అయితే హ్యాపీ. నేను కూడా మంచిగా సెటిల్ అయిపోయినా, అందరైతే బాగున్నారు కదా.
అరే కనకరాజ్
అరే తొక్కుతారా మీరు?
హాయ్ ఫ్రెండ్,
మాట్లాడు మామా,
నీ పేరు చెప్పురా.
మాట్లాడు.
నేను చెప్పాలా పక్కన? నీ పేరు చెప్తాను పక్కన.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ముందుగా అందరికీ.
చెప్పు, చెల్లె పేరు, నీ పేరు అని చెప్పు.
మరదలు చేసుకున్నా, మరదలు మౌనిక ఇంటికన్నా ఉంటుంది, ఏం పని లేదు. ప్రస్తుతానికైతే స్కూల్లో ఉంటుంది నేను. అదే డాడీ.
అరే మీ అందరు స్కూల్ మానేసి చాలా రోజులైందిరా.
అరే నేను స్కూల్లో డ్రైవింగ్ చేస్తుండ్రా. స్కూల్లోనే ఉన్నా నేను.
స్కూల్ పేరు చెప్పు, స్కూల్ పేరు చెప్పు.
పోవాలరా,
Saint Alphonse high school Jyothinath మన స్కూల్ దగ్గరనే.
ఓకేనా?
నువ్వు ఏం చేస్తున్నావు? అయిపోయింది.
అరే అరే సరే సరే ఓకే చెప్పినావు హ్యాపీ.
పిల్లలు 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 పిల్లలు.
అరే క్లాస్ కొట్టున్నాడు, భయపడుతున్నాడు పాపం, చిన్నప్పటి నుండి భయపడి.